బారా షహీద్ దర్గా వద్ద భక్తులకు అవసరమైన సౌకర్యాలు కల్పించామని జిల్లా జాయింట్ కలెక్టర్ సేతుమాధవన్ చెప్పారు. బుధవారం స్థానిక బారా షహీద్ దర్గా వద్ద రొట్టెల పండుగ సందర్భంగా జాయింట్ కలెక్టర్ స్నానాల ఘాట్ను, టాయిలెట్స్ను, పోలీస్ కంట్రోల్ రూమ్ను పరిశీలించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ బారా షహీద్ దర్గా వద్ద పారిశుద్ధ్య కార్యక్రమాలు నిరంతరం చేయాలని ఆయన అధికారులకు సూచించారు. దర్గా ప్రాంగణంలోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలన్నారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ additional commissioner Sharmada, superintendent engineer Sampath Kumar, municipal health officer Ramanaiah, city planner Devakumari తదితరులు పాల్గొన్నారు.
Has already been given. So మీకు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ని మీరు సరిగా చేసి ఉన్నారా లేదా, చేసేసారా? ఇంకా పెండింగ్ ఉంటే అందుకే అందరినీ పిలిచి ఉన్నాను. ఒకవేళ ఏ డిపార్ట్మెంట్లో ఎవరి దగ్గర పెండింగ్ ఉందని చెప్పండి. Will have this coordination and will get this done next few hours.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే just to know feedback about the preparedness from you. వీళ్ళందరూ ఉంటారు. This is from NMC. Apart from that, electricity department, fisheries department. ఒకవేళ ఘాట్ సెక్షన్లో ఉంటే ఘాట్ జోన్లో will be having fisheries department and వాళ్ళు కూడా అందరూ రెడీగా ఉన్నారని అనుకుంటున్నాను. సో ముఖ్యం ఓకే. ఎనివే టుమారో 17th నుంచి స్టార్ట్ అవుతుందని చెప్పారు.
వాటర్ సప్లై చేస్తాం సార్. ఒక్కొక్క స్టాల్లో 10 వాటర్ డ్రమ్స్ పెట్టేసి వాటిని నింపేసి స్టాఫ్ని అరేంజ్ చేస్తున్నాం సార్. రోజు కూడా వాటిలో మన ఎవరైతే ఆర్డర్స్ ఇచ్చున్నామో వాటిని సూపర్వైజ్ చేయడానికి అరౌండ్ the clock వాళ్ళు వచ్చి క్లోరినేషన్ చెక్ చేస్తూ ఉంటారు సార్.
రీఫిల్లింగ్.
అయిపోయినాయి సార్. మాతో పాటు ఏపీఎస్పీ డిసిఎల్ వాళ్ళు కూడా ఉంటారు సార్.
All.
Sir DKW కాలేజ్ది, తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే గారి ఆఫీస్ వెనకాల పెడుతున్నాం సార్. తర్వాత కస్తూరిదేవి బిఆర్ కాలేజీలో పెడతాము. తర్వాత వైఎంసీఏ గ్రౌండ్స్లో పెడతాం సార్. జీజీహెచ్లో పెడతాము. తర్వాత వచ్చి వేణుగోపాల స్వామి కాలేజ్ గ్రౌండ్స్లో పెడతాం సార్. తర్వాత ఇవన్నీ కాకుండా నిన్న పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా అంతా చేసేసాం సార్. ఆల్రెడీ నేను ట్రయల్
ఆల్మోస్ట్ 2 డేస్ నుంచి ఇక్కడికి భక్తులు రావడం జరిగింది సార్. సో దానికోసంగా మనం 2 డేస్ నుంచే శానిటేషన్ మనకుండే 7 జోన్స్లో ఏర్పాటు చేసాము. 3 షిఫ్ట్స్లో కూడా ఏర్పాటు చేస్తున్నాం సార్. యాక్చువల్గా మనకి ఈ రోజు నుంచి ఉన్న ఇక్కడ భక్తులు ముందే వచ్చేసారు కాబట్టి మనం 2 డేస్ బిఫోర్ కానీ స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకుండే ఈ 7 జోన్స్లో కూడాను మేము శానిటేషన్కి కన్వీనియంట్ కోసము ఒక్కొక్క జోన్ని మళ్ళీ 3 జోన్స్గా సబ్ జోన్స్గా డివైడ్ చేసుకొని ఆల్మోస్ట్ ఆల్ మాకుండే వర్కర్స్ కానీ మేస్త్రీస్ Secretaries, inspector sir. ప్రతి ఒక్కరికి ఆల్మోస్ట్ ఆ చిన్న సెక్టార్స్గా ఏర్పాటు చేసి మొత్తం 7 జోన్స్లో ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఎక్కడ జీరో గార్బేజ్ ఉంచాం, ఎక్కడ కూడా లిటర్ లేకుండా చేసాం. ఎక్కడెక్కడ మనకి ఈ బిన్స్ ఉండే ప్లేసెస్లో అన్నిట్లో కూడా డిస్ఇన్ఫెక్షన్ చేయించాం సార్. వాటితో పాటు ఈ ఘాట్ ఏరియా అనేది కూడా మార్నింగ్ నుంచి ఈ బయట నుంచి రావడము, అక్కడ కొంచెం అట్లా బురద అంతా అవుతా ఉంటే మన వాళ్ళతోనే వాటర్ క్లీనింగ్ కూడా చేయించాము. ఉంది సార్. ఆ ఘాట్ ఏరియా అంతా కూడా ప్రజెంట్ అంతా కంప్లీట్గా నీట్గా ఉంది. ఆల్రెడీ ఎస్సీ గారు కూడా వాటర్ ప్యూరిఫికేషన్ ఆలం అంతా కూడా అక్కడ ఏర్పాటు చేయించున్నారు సార్.
చేయాల్సిన అనౌన్స్మెంట్ ఫుడ్ లిస్ట్ కూడా అందరికీ కూడా అనౌన్స్ చేయమని సార్. అన్ని షిఫ్ట్లు కూడా అన్ని డ్యూటీస్ అందరికీ వేసాము. ఫుడ్ మాత్రం ఎవ్రీ సఫిషియెంట్గా ఏర్పాటు చేస్తున్నాం సార్. Lunch sir, evening మళ్ళీ టిఫిన్స్ పెట్టేస్తాం సార్. మార్నింగ్ షిఫ్ట్లో 6 గంటలకు కొంతమంది వస్తున్నారు, 2 గంటలకు వస్తారు, మళ్ళీ ఈవినింగ్ 6కి వస్తారు సార్. ఆ టైంలో పనిచేసే వాళ్ళకి మాత్రం మనం అరేంజ్ చేస్తాం.
ఇప్పటిదాకా లేఅవుట్ ప్లాన్ ఏదైతే మనం పెట్టామో అదే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది సార్. సో అన్ని లొకేషన్స్లో అలా ఇచ్చాం, except the food stalls sir. అక్కడక్కడ పెట్టారు, అది కలెక్టర్ గారు కూడా నిన్న చెప్పి ఉన్నారు. సో ఏవైతే కష్టంగా ఉన్నాయో మనం we can't I mean talk to them, వాళ్ళు కొద్దిగా హార్ష్గా ఉంటే అది మాత్రమే తీసేసి మిగతా అన్నీ కూడా జోనింగ్లోనే పెట్టడం అనేది జరుగుతుంది సార్. మన తరపు నుంచి ప్లానింగ్ సెక్షన్లో 20 సెక్రటరీస్ని పెట్టి ఉన్నాం సార్. వాళ్ళు హెల్ప్ డెస్క్ అనేది మనం పెట్టాం సార్. వాటర్ ఏదైతే పార్కింగ్ ప్లేసెస్ పెట్టామో అక్కడ కూడా మన స్టాఫ్ WPRS ఉంటారు sir. They will guide the directions and everything sir. ఇక్కడ కచ్చా రోడ్స్, పక్కా రోడ్స్ ఉన్నాయి సార్ ఇంటర్నల్ దర్గాలో. అవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్, చిన్న చిన్న పుష్ కార్ట్స్ అవన్నీ పెట్టి రోడ్స్ అన్ని కంజెస్టెడ్గా చేసి మధ్యలో బ్లాక్ చేస్తారు. అవన్నీ కూడా మన వాళ్ళు అడ్డుకొని ప్రాపర్ అలైన్మెంట్లో ఉండేలాగా తీసేస్తారు సార్. అవన్నీ కూడా చూస్తారు. ఇంకా ఫ్లెక్సీస్ కూడా ఇంకా చాలా at every 500 meter distance and 1 kilometer 8 places అనేది చూసాం సార్. ఆ 8 ప్లేసెస్లో కూడా మాక్సిమం ఫ్లెక్సీస్ అనేది మనం ఓవరాల్గా 300 flexies throughout the NMC limits మనం పెడుతున్నాం సార్. సో ఇది అంటే హై లెవెల్లో మనం డిస్ప్లే చేస్తున్నాం సార్. నో సార్, పెడుతున్నారు sir, but internal it is everything is done sir. And way to అని చెప్పేసి ప్రతి చోట కూడా మనం.
మా సైడ్ సార్ ఇప్పుడు issue of all passes printing అంతా పూర్తి అయిపోయింది సార్. పాసెస్ అందరికీ కూడా ఇవ్వడం జరిగింది సార్. ప్రెస్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది, డ్యూటీ పాసెస్ ఇవ్వడం జరిగింది సార్. అదేవిధంగా విఐపి ఇక్కడ ఎదురుగా మనకు చాలామంది ఇల్లు ఉన్నాయి సార్. వాళ్ళకి సంబంధించిన హౌస్ హోల్డ్స్ కూడా మనం ఎన్యూమరేట్ చేసేసి ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది సార్. సో ఆల్ అన్ని రకాల పాసెస్ కూడా ఇవ్వడం జరిగింది సార్. ఇక కళ్యాణ మండపాలు కూడా మనం రెడీగా పెట్టుకొని ఉన్నాం సార్. ఈ ఇంకా వర్షానికి సంబంధించి. ఇక మూడవది మీరు చెప్పినట్లుగా 7 ప్లేసెస్లో స్టాఫ్ని వేయడం జరిగింది. టుమారో మార్నింగ్ నుంచి they will attend sir. మా వైపు నుంచి ఒక డిప్యూటీ తహసీల్దార్ సీనియర్ అసిస్టెంట్ క్యాడర్లో మీకు ఇవ్వడం జరిగింది. 2 షిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు 8 to 8, 8 to 8 ఉంటారు because of lack of this staff అనేది.
కోటమిట్టి దగ్గర సార్, అక్కడ కూడా లైటింగ్, డెకరేషన్, షామియానా మొత్తం అరేంజ్మెంట్ మొత్తం చేస్తుంది సార్. అక్కడ కూడా గంధం కూడా ఏర్పాటు మొత్తం చేస్తుంది సార్. అది 18 తేదీ రాత్రి 12 గంటలకి ఆడ గంధం మొత్తం బయలుదేరుతుంది సార్. అక్కడి నుంచి ఓం కార్యక్రమం ఎర్లీ మార్నింగ్ 10:30 క్లోజ్ అవుతుంది సార్. తర్వాత ఎండింగ్ డే వచ్చేసి 21 ఉంటుంది సార్. మన మినిస్టర్ గారు, మన కలెక్టర్ గారు మధ్యాహ్నం ఏర్పాటు చేస్తారు, ఈవినింగ్ ఏర్పాటు చేస్తారు. కాబట్టి మేము మెమోంట్ మన వర్క్ చేసిన వాళ్ళందరికీ మెమోంట్ ఇస్తాం సార్.
Some 18, 19, 20 వరకు బిజీగా ఉంటాము. సో అందరూ కష్టపడాలి, బట్ ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి I have full trust on the team. So all the very best. మళ్ళా అవసరమైతే నేను అప్పుడప్పుడు పిలుస్తాను. Will have a teleconference or some kind of walkie టాకీలో ఒక సడన్ కాల్ కూడా మేము మాట్లాడతాము. Or will be having a review like this 5 or 10 minutes in the same area.
అందరికీ నమస్కారం అండి. సో ఇవాళ రోడ్ల పండగ మాకు రేపు నుండి 21 తారీఖు వరకు జరుగుతుంది కాబట్టి ఇవాళ ఫైనల్ రివ్యూ తీసుకోవడం జరిగింది. మాతో పాటు ఎన్ఎంసీ తరపు నుండి అడిషనల్ కమిషనర్ వచ్చి ఉన్నారు. తర్వాత ఆర్డీఓ నెల్లూరు అండ్ ఇతర సిబ్బందులు కూడా వచ్చి ఉన్నారు. సో వాళ్ళందరితో కూడా విలావరిగా డీటెయిల్గా వాళ్ళకి ఇచ్చినటువంటి పనిని రివ్యూ చేయడం జరిగింది. ఇప్పుడు దాకా మాకు తెలిసినది ఏంటంటే ఆల్మోస్ట్ 100% కూడా కంప్లీట్ చేసి ఉన్నారు. సో రేపు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ నుంచి మాకు స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ 2 రోజుగా కూడా ప్రజలు రావడం జరిగింది. సో మేము అన్ని ఆస్పెక్ట్లో కూడా అన్ని అంశాల్లో కూడా తయారుగా ఉన్నాము. So ghat section, 7 zones, parking, తర్వాత lighting, sanitations and every aspect. So we are completely ready and ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండడానికి అన్ని ప్రయత్నం కూడా చేసి రెడీగా ఉన్నామండి. సో ఇది కాకుండా control room with the help of police department and separate passes for vehicles as well as duty passes for మన స్టాఫ్స్ కూడా ఇచ్చి ఉన్నాము. అండ్ రెగ్యులర్గా షిఫ్ట్స్లో కూడా 3 షిఫ్ట్స్లో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్లో ఎవ్రీ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు ప్రొసీడింగ్స్ వేసేసి వాళ్ళ మనుషుల్ని ఫీల్డ్లో ఉండమని చెప్పి వేసి ఉన్నారండి. అండ్ రేపు నుండి ఇది మొదలవుతుంది. సో ఇవాళ రివ్యూ చేయడం కూడా జరిగింది. And all aspects are completely in line, on track and will be having a successful రోడ్ల పండుగ this time అండి.
నగరం మొత్తం మీదుగా 14 చోట్ల మనం పార్కింగ్ ప్లేసెస్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి పార్కింగ్ ప్లేస్ దగ్గర కూడా మనము సీసీటీవీ కెమెరాస్ పెట్టడం జరిగింది. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇవ్వడం జరిగింది. టాయిలెట్స్ అనేటువంటివి అరేంజ్ చేయడం జరిగింది. టాయిలెట్స్ కూడా సరిపడా వాటర్ అనేటువంటిది మనం అరేంజ్ చేయడం జరిగింది. అన్ని చోట్ల కూడా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సిబ్బందిని అందుబాటులో ఉంచడం జరిగింది హెల్ప్ డెస్క్ ఫెసిలిటీస్ కోసము. అలాగే ఇక్కడ కార్పొరేషన్ పరిధిలో 850 మంది మొత్తం సిబ్బందిని ఈ రొట్టెల పండుగ విధుల కోసం కేటాయించడం జరిగింది. వారందరూ కూడా Health, engineering, sanitation, planning, general administration అన్ని రకాల విభాగాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకి దర్గా పరిసర ప్రాంతాల్లో, దర్గా లోపల ఎక్కడెక్కడైతే వారు వివిధ రకాలైనటువంటి వారికి డివోషనల్గా వారు ఏదైతే పవిత్రమైనటువంటి స్నానం చేయటము, రొట్టెలు మార్చుకోవడము, బారా షహీదులను భక్తితో దర్శించుకోవటము, ప్రార్థన చేసుకోవటము, ఇట్లాంటి అనేక కార్యక్రమాలు చేసుకోవడానికి వీలుగా వాళ్ళకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలని ఏర్పాటు చేయటము, అన్ఇంటరప్టెడ్గా power supply, drinking water, sanitation మొదలైనటువంటి అన్ని సౌకర్యాలని కలిగించడానికి వీలుగా సిబ్బందిని డిప్లాయ్ చేయడం అనేటువంటిది జరిగింది. ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడ దర్శనం బాగా జరిగింది అని మళ్ళీ వచ్చే సంవత్సరం తమతో పాటు ఇంకొక 10 మందిని తీసుకొని వచ్చి ఇక్కడ ఉండేటువంటి బారా షహీదుల యొక్క దివ్య దర్శనాన్ని మరియు వారి యొక్క ప్రసాదాన్ని పొందాలి అని కోరుకుంటున్నాము.